కామకోటి పీఠానికి 68వ పీఠాధిపతులై ఆ పీఠ ఔన్నత్యాన్ని, సన్యాసాశ్రమ వైభవాన్ని, పీఠాధిపతి యొక్క గౌరవాన్ని ఎంత స్థాయిలో ఉద్దీపింపజేశారంటే, సనాతన ధర్మానికి చెందినవారు కాదు, బౌద్ధ ధర్మానికి చెందినవారు దలైలామా. అటువంటి దలైలామా ఒక మాట అన్నారు, ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి ఎవరైనా ఉంటేది చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక్కరే. అంతటి మహానుభావుడు. వారి తపస్సు యొక్క శక్తి చెప్పవలసి వస్తే మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. వారు ఉత్తర భారతంలో పర్యటిస్తున్న రోజులలో రాత్రి 11 గంటల వేళ వారు లోపలికి వెళ్ళి పడుకున్నారు. పడుకుంటే బయట అరుగు మీద పడుకున్నారు. చంద్రమౌళీశ్వర శాస్త్రి గారు ఇక్కడే ఉన్నారు నా పక్కనే. చంద్రమౌళీశ్వర శాస్త్రి గారు కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని స్వామివారు విశ్రాంతి తీసుకున్న గది వైపు తిరిగి బాధపడ్డారు. ఈయన ఎక్కడికన్నా వెడితే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ లేచి నిలబడి నమస్కారాలు చేసి ఆయనకి సేవ చెయ్యాలనుకుంటారే, నేను ఆయనతోనే తిరుగుతున్నానే, నేను ఆయనకి ఏమి సేవ చేయగలుగుతున్నాను, నేను ఏమంత పెద్ద సేవ చేస్తున్నాను అని బాధపడి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని పడుకున్నారు అరుగు మీద. కాసేపు అయిన తర్వాత కొంతసేపటికి తెలివి వచ్చింది. ఎవరో పక్కన తగిలేరు, ఎవరో తగులుతున్నారని ఇలా చూశారు. మహాస్వామి వారు పడుకుని ఉన్నారు పక్కన. మహాస్వామి వారు పక్కన పడుకుని ఉన్నారు అంటే ఆయనకి నిద్ర పడుతుందా? ఉలిక్కి పడి లేచారు. లేచి నమస్కారం పెట్టి, స్వామి ఏమిటి మీరు వచ్చి ఇలా పడుకున్నారన్నారు. అంటే విసిరికర్ర పెట్టి విసురు కాసేపు అన్నారు. ఆయన ఇంతకన్నా భాగ్యమా అని లేచి విసురుతున్నారు స్వామివారికి. శాస్త్రి బెంగ పెట్టుకోపోయ్, అందరూ చేసిన సేవ కన్నా నువ్వు నాకు ఎక్కువ సేవ చేస్తున్నావు సరేనా అని విసిరించుకుని పడుకున్నారేం శాస్త్రి గారు? వారు మనసులో అనుకుని నేను సేవ చెయ్యలేకపోతున్నానని బాధపడుతున్నారని ఒక రాత్రి ఆయన పడుకున్న తర్వాత వచ్చి ఆయన పక్కన పడుకున్నారు. అంతటి త్రికాల వీధి అయ్యారు. ఎంత నియమనిష్టలు పాటించారో అంత స్థాయికి వెళ్ళారు.
భూత భవిష్యత్ వర్తమాన కాలములను ఎంత గుర్తిరిగారంటే మహానుభావుడు ఒకరు చెప్పక్కర్లేదు ఆయనకి, సమస్తము ఆయనకి తెలుసు. ఇది కారణజన్ముడంటే, ఇది అంత కారణజన్ముడై అంత జ్ఞాని అయి ఆయనకి వేరొకరుండరు, ఇంకా తానొక్కడే ఉంటాడు, తానే సర్వము నిండి నిబిడీకృతమైపోయి ఉంటాడు. అట్లాంటి ఆత్మస్థితిలో ఉన్న వాడికి వేరొకడు వచ్చి తన కష్టం నోటితో చెప్పక్కర్లేదు, మనిషిని చూడగానే చెప్పేస్తారు. ఇప్పటికీ నాకు అమలాపురం వారు వచ్చినప్పుడు సామూహిక ఉపనయనాలు జరిగినప్పుట ఒక పిల్లవాడు తెలియక చంద్రశేఖర పరమాచార్యుల వారు విడిది చేసినటువంటి పర్ణశాల దగ్గర మెట్ల పక్కన ఒక పిల్లవాడు కూర్చుని ఉంటే పరమాచార్యుల వారు ఆ వటువులందరినీ చూసి సంధ్యావందనం చేసుకోమని చెప్పి కమండలం చేత్తో పట్టుకుని, కర్ర చేత్తో పట్టుకుని వడివడిగా నడుచుకుంటూ ఆ పర్ణశాల మెట్ల దాకా వస్తే ఆ పిల్లవాడు గభాలన లేచి నిలబడితే ఇలా చూశారటంటే ఆ పిల్లవాడి వంక. వాడు మహాపండితుడయ్యాడు. ఇక్కడే ఉన్నారు నాగభూషణరావు గారి సభలో అమలాపురం దగ్గర ఒక ఆవు మీద చెయ్యి వేశారు. ఆ ఆవు ఉన్నంత కాలం కనకవర్షం కురిసేసింది వాళ్ళ ఇళ్లలో. ఆ ప్రాంతాల్లో ఎక్కడ ఆవుల్ని కొన్నా తీసుకొచ్చి ఆవుతో కలిపి కట్టేవారు చాలా కాలం.
ఓ కుటుంబం ఆయన దగ్గరికి వెళ్ళింది ఎక్కడో సంచారంలో ఉండగా. ఆయన పిల్లవాడిని పిలిచి ప్రత్యేకంగా మాట్లాడి పటికి బెల్లం ముక్కలు చేతిలో పెట్టి ప్రసాదం గట్టిగా పట్టుకో అన్నారు. వాడు గట్టిగా పట్టుకున్నాడు. వాణ్ణే బాగా అడిగారు. అడిగి వాడికే గట్టిగా ఇచ్చారు. గట్టిగా పట్టుకున్నాడు చేతిలో పట్టుకుని, పిల్లవాడు కదూ, పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే అలా వెళ్ళి దిగుడు బావిలో పడిపోయాడు. పడిపోయిన వాడు అలా ఇలా ఏదో కొట్టుకుని కొట్టుకుని మెట్ల దగ్గరికి చేరాడు. చేరి ఆ దిగుడు బావి మెట్టు పట్టుకుని గట్టిగా ఏడుస్తున్నాడు. అందరూ చూసి పరిగెత్తుకొచ్చి పిల్లాన్ని పైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాడి పొట్ట నొక్కితే నీళ్లు బయటకు వచ్చాయి, కానీ చెయ్యిలా ఉంది. ఏమిటని విప్పి చూశారు. మహాస్వామి ఇచ్చిన ప్రసాదం పటికి బెల్లం ముక్కలు చేతిలో ఉన్నాయి. ఇది గట్టిగా పట్టుకో, రాబో ఉపద్రవాన్ని లెక్క కట్టి ప్రసాదం చేతిలో పెట్టి కాపాడారు. ఆయన్ని నమ్ముకున్న కుటుంబంలో పిల్లవాణ్ణి కాపాడిన స్వామి మనం ఆయన పాదాలు నమ్మి ఉండగా మన ఆపదలను ఆయన చూడరా, మనని కాపాడరా? కాబట్టి మన జన్మ తరించాలన్నా ఆయనే, మనకి రక్షణ కలగాలన్నా ఆయనే. అపరశంకరుడు, శివావతారులు, మహానుభావులు. అన్నిటికన్నా ముఖ్యం ఆయన చేసిన ఉపదేశం, ఆయన చేసినటువంటి ప్రవచనం.
వేదము గురించి, వేదము మూడా, వేదము నాలుగా, వేదం అంటే ఏంటి, వేదంలో ఏం చెప్పారు, ఋగ్వేదం ఏంటి, యజుర్వేదం ఏంటి, సామవేదమేమి, అథర్వణ వేదమేమి, ఆ వేదములో ఏ ఋషులు చెప్పారు, ఎందుకు ఆ పేర్లు వచ్చాయి, ఆ పేర్లు పెట్టడం వెనక రహస్యం ఏమిటి, పరమాచార్యుల వారు చెప్తూ ఉంటే మళ్ళీ ఇలా చెప్పగలిగినటువంటి వాడు మనకి దొరుకుతాడా అని ప్రపంచ వ్యాప్తంగా 150 భాషలలోకి మరునాడు అనువదింపబడేది ఆయన ఉపన్యాసం. వాషింగ్టన్ పోస్టుతో సహా అన్ని పేపర్లలో పడితే ప్రపంచవ్యాప్తంగా చదివి పరమాచార్యుల వారి దర్శనానికి వచ్చి వారి దర్శనం చేసుకుని వేదం గురించి, ఉపనిషత్తు గురించి, ఈ కర్మ భూమి గురించి, గీత గురించి దాసోహం అయిపోయారు అందరూ. అది పరమాచార్యుల వారి శక్తి అంటే. ముత్యాల మాటలు, ఎక్కడ స్పష్టతకి లోటు ఉండదు. ఎంత చిత్రమో తెలుసా అండి, భవన్స్ వాళ్ళు ఈ జాతికి చేసిన ఉపకారం, చంద్రశేఖర పరమాచార్యుల వారు చేసినటువంటి అనుగ్రహ భాషణాలన్నింటినీ వారు ఇన్స్టెంట్ గా ఇంగ్లీష్లోకి తర్జుమా చేస్తే తర్వాత అవి ప్రపంచ భాషలన్నింటిలోకి అనువదింపబడ్డాయి వారు చేసిన అనుగ్రహ భాషణాలు.
సరస్వతీదేవి వారి నాలుక మీద నడయాడేది. ఒకనాడు సభలో పరమాచార్యులు వారు ఒప్పుకున్నారు. కంచి కామాక్షి అమ్మవారితో ఎదురెదురు కూర్చుని మాట్లాడేవారు పరమాచార్యులు వారు. అది వారి స్థితి.
కంచి దేవాలయంలో అమ్మవారి యొక్క మూర్తిని పునఃప్రతిష్ఠ చెయ్యాలి, మహాకుంభాభిషేకం చెయ్యాలి అని అంతరాలయంలోకి వెళ్ళారు. అమ్మవారి మూర్తిలో ఉన్నటువంటి కళల్ని ఒక కలశలోకి న్యాసం చేసి అది పక్కన పెట్టి దానికి పూజ చేస్తూ విగ్రహాన్ని కదల్చి బయట పెట్టారు. పెట్టిన తరువాత ఆయన ఎందుకో సత్యదండం పట్టుకుని పైకి చూశారు. అంతరాలయం అంతా కొంచెం మరమ్మతులకు వచ్చింది. అయ్యో అమ్మా, నీకు మరమ్మత్తు చెయ్యాలమ్మా దేవాలయం అన్నారు. అప్పుడే అమ్మవారికి పాలాభిషేకం జరిగింది. చూసి ఉత్తర క్షణం అమ్మా నేను నా శిష్య సంచారం చేసి డబ్బట్టుకొచ్చి గుడి బాగు చేయిస్తానని చెన్నై నగరానికి వెళ్ళారు. అప్పుడు దాని పేరు మెద్రాసు. అప్పుడు ఆ మెద్రాసు నగరానికి వెళ్ళారు. ఆ రోజుల్లో రాత్రిపూట తలుపులు వేసేసేవారట బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో. రాత్రి 2 గంటల సమయంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి ఏకాంతంలో అమ్మవారిని ధ్యానం చేస్తున్నారు. ధ్యానం చేస్తుండగా మీరు నమ్మండి నమ్మపోండి, అమ్మవారు వచ్చి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి భుజం మీద చెయ్యి వేసి తట్టి పిలిచింది. చంద్రశేఖరేంద్ర సరస్వతి కళ్ళు విప్పి చూశారు. ఎదురుగుండా అమ్మవారు నిలబడి జుత్తుని ఇలా ముందుకు తీసి చూపించింది. ఓయ్ పిల్లాడా, నా గుడిని బాగు చేయించడానికి డబ్బు కోసం పాలాభిషేకం చేసి ఇంత దూరం వచ్చావు. నా జుత్తు చూడు పాలతో ఎలా అట్టలు కట్టిందో, ఇలా ఎప్పుడైనా ఉందా నా జుత్తు? తొందరగా వచ్చి అభిషేకం చెయ్యవా? నా గుడి బాగు చేయించడానికి నువ్వు వెళ్ళి డబ్బు అడగాలా? నన్ను అడిగితే నేను ఇవ్వనా అంది. అంతే, ఆయన ధ్యానంలోంచి లేచి వెంటనే బ్రిటిష్ వాళ్ళకి కబురు చేశారు, తలుపులు తీయండి నేను కంచి వెళ్ళిపోవాలని. వాళ్ళు నయమండి. ఆనాడు మెద్రాసుని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినా వాళ్ళు నయం, దేవుణ్ణి నమ్మిన వాళ్ళు. మహానుభావుడు తలుపులు తీయండి అన్నారు. ఆయన రాత్రికి రాత్రి కంచి వచ్చారు. కంచి వచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తే ఎక్కడి నుంచి వచ్చిందో ధనపు రాసులు వచ్చాయి. కంచి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేశారు చంద్రశేఖరేంద్ర సరస్వతి. ఆయన పొందారు అమ్మవారి దర్శనాన్ని, అమ్మవారి కేశపాశ దర్శనం పొందారు.
ఎంత అద్వైత స్థితిలో ఉన్నారో చూడండి. ఆయన ఎక్కడి నుంచి వచ్చింది ఆ స్థితి? ఇది మన వాక్కులకు అందదు, ఇది మన ఊహకు అందదు. ఇది పరమాచార్యుల వారి యొక్క లక్షణం. ధర్మానికి సంబంధించి, దేశంలో మతానికి సంబంధించి వచ్చేటటువంటి సమస్యల గురించి ప్రతిరోజు పీఠాధిపతి పేపర్లలో చదవాలి, వార్తాపత్రికలు. తను గట్టిగా 16-17 సంవత్సరాల వయస్సులో ఉండగా ఇవన్నీ చదవవలసిన అవసరం వచ్చింది పరమాచార్యుల వారికి. మేనేజర్ని పిలిచి ఎంత నియమం చెప్పారంటే, మీరు రోజు పేపర్ తీసుకుని లోపల ఏముందో కనపడకుండా దళసరి తెల్లటి అట్టలు పేపర్లో ఉన్నటువంటి అడ్వర్టైజ్మెంట్లు అన్నింటి మీద అంటించేయండి.
ఇది పీఠాధిపతి చదవవలసిన అవసరం లేని వార్తలు అని మీరు ఏవి నిర్ణయించుకుంటారో వాటన్నిటి మీద కాగితాలు అంటించేయండి. ధర్మమునకు మతమునకు సంబంధించిన విషయములు ఏ ఉంటాయో అవి మాత్రమే ఉంచి వార్తాపత్రిక నా దగ్గరికి తీసుకురండి. ఒక్క అటువంటి పత్రిక మాత్రమే నేను చదువుతాను. సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వాడు ఇంద్రియానికి లొంగకుండా తను ఉన్నటువంటి ఆశ్రమంలోనికి పేరు అపఖ్యాతి రాకుండా తను నిలబడగలిగేటట్టుగా ప్రవర్తించడం అంటే ఎంత అశిధారావ్రతమో చూడండి. గృహస్థాశ్రమంలో ఉన్నవాడికి పర్వాలేదు, సన్యాసాశ్రమంలో ఉన్నవాళ్ళు ఎంత కష్టపడతారో ప్రతినిత్యం, ఎంత ధర్మాన్ని అనుష్ఠానం చేస్తారో మీరు చూడండి. అందుకని ఈ జాతి కాషాయం కనపడితే మోకరిల్లుతుంది, భూమి మీద పడి సాష్టాంగం చేస్తుంది. అది ఈ దేశంలో కాషాయానికి ఉన్న గౌరవం. అటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఒరుగంటి పూజ అని చేసేవారు కంచి పీఠంలో. ఎందుకు చేసేవారో తెలుసా అండి? ఆయన పీఠాధిపతి సర్వకాలములయందు సింహాసనంలో కూర్చుని, ఇవాళ ఫలానా కేంద్ర మంత్రి గారు వచ్చారండి, ఫలానా ముఖ్యమంత్రి గారు వచ్చారండి, కంచి పీఠానికి లోటేమిటి? ఎన్ని హైకోర్టుల జడ్జీలు వస్తారో, ఎంతమంది అడ్వకేట్స్ వస్తారో, ఎంతమంది కోటీశ్వరులు వస్తారో, ఎంతమంది మహాపండితులు వస్తారో, వచ్చిన వాళ్ళందరినీ పీఠాధిపతి లోపల కూర్చుని రెండని ఒక్కొక్కరితో మాట్లాడి వాళ్ళని పంపించేసి వెళ్ళిపోతుంటే కొన్నాళ్లు పోయిన తరువాత అసలు దక్షిణామూర్తి స్తోత్రం పీఠాధిపతికే జ్ఞాపకం ఉండే అవకాశం ఉంటుందా? అందుకని వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఒక ప్రేరణ కలిగించడం కోసం పరమాచార్యులు వారు ఎంచుకున్నటువంటి మార్గం ఏమిటో తెలుసా అండి? రాష్ట్రపతే రానివ్వనివ్వండి, ప్రధానమంత్రే రానివ్వండి, ప్రతిరోజు కంచిపీఠంలో పరమాచార్యుల వారు ఒక గంట సేపు ఒరుగంటు పూజ అని ఉంటుంది, జపం చేసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో మిన్ను విరిగి మీద పడిపోనివ్వండి, బయటికి రారు, మాట్లాడరు. అంత పీఠాధిపతి కూడా జపం చేసుకుంటూ ఉండిపోతారు. అలా తాను చేశారు కనుకనే తాను ఏది చేశారో దాన్నే ఇతరులకు చెప్పేవారు. పీఠాధిపతి అయిన మొట్టమొదటి రోజున ఆయనకి ఎవరు నేర్పారండి సన్యాసాశ్రమ నియమాలు? ఇది పరమాచార్యులు వారు కారణజన్ముడు అనడానికి. ఆయన్ని తీసుకెళ్లి కార్వార్ పరివారాన్నంతటినీ చూపించి మీరు ఏది ఎక్కితే దాని మీద అధిరోహించవచ్చు అన్నారు. అంటే పరమాచార్యులు వారు అన్నారు, సన్యాసికి నియమం ఏమిటో తెలుసా? సన్యాసి భూతముల పట్ల అత్యంత ప్రేమతో ఉండాలి. సన్యాస దీక్ష తీసుకున్నటువంటి వాడి యొక్క పాదముల ఘట్టన చేత, పదముల ఘట్టన చేత ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఎక్కువ భూతములకు హాని జరగకూడదు. చక్రములతో కూడినటువంటి రథములు కాని, లేదా నాలుగు కాళ్లతో నడిచేటటువంటి జంతువుల మీద నేను కూర్చుని ప్రయాణం చేసినా వాటి వలన ఎక్కువగా భూతములకు హాని జరుగుతుంది. అందుకని నేను పాదచారినై నడిచి వెళ్ళిపోతాను.
ఆనాటి నుంచి చిట్ట చివరి వరకు పరమాచార్యుల వారు ఎన్నడూ కారు కాని వ్యాను కాని ఏది ఎక్కలేదు. ఎప్పుడు వెళ్ళినా కాలినడకన వెళ్ళిపోవడమే. ఎంత చిత్రమో తెలుసా అండి, తెల్లవారుజామున 3 గంటలు, రాత్రి 2 గంటల వరకు పరివారం ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, ఎన్ని అనుగ్రహ భాషణాలు చేయనివ్వండి, ఎంత పూజలు జరగనివ్వండి, 2 గంటలకి విశ్రాంతికి వెళ్ళిపోతే మూడో గంట అయ్యేటప్పటికి లేచిపోయేవారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఎక్కడ ఉండేవారో తెలుసా అండి మహానుభావుడు పరమాచార్యుల వారు? ఎక్కడ నీరు ఉంటుందో, నదులు కానీ ఏర్లు కానీ చెరువులు కానీ ఇలాంటివి ఎక్కడుంటాయో అక్కడ పెద్ద పెద్ద చెట్ల కింద కండువా పరుచుకు పడుకుంటుండేవారు ఆయన. పడుకుని మరునాడు ఆ తటాకంలో స్నానం చేస్తుండేవారు. అడుగడుగునా ధర్మమే, ఎలా నియమం పాటించాలో అలా పాటించేవారు. ఇలా పరమాచార్యుల వారి జీవితంలో ఎన్ని సంఘటనలు, ఎన్ని సందర్భాలు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి? కేవల పీఠాధిపత్యం కాదు, వారు చేసినటువంటి అనుగ్రహ భాషణాలు, వారు మాట్లాడిన ఒక్కొక్క మాట ఈ దేశంలో కొన్ని కోట్ల మందిని మార్చాయి. అది గురువు అంటే. కొన్ని కోట్ల మందిని మార్చగలిగినటువంటి వాడు గురువు. పరమాచార్యుల వారు వేదిక మీద వెళ్ళి కూర్చుంటే ఒక ఊర్లో కొన్ని వేల మంది వచ్చి 100 రూపాయల నోట్ల కట్టల దగ్గర నుంచి బంగారపు గొలుసుల దగ్గర నుంచి వేదిక నిండిపోయింది బంగారంతో, సొమ్ము కట్టలతోటి నిండిపోతే పరమాచార్యుల వారు వీటన్నిటి వంక చూసి అన్నారు, నేను మీలో ఎవ్వరినైనా ఒక్క రూపాయి తెచ్చి నాకిమ్మని అడిగానా? అడగలేదు. కానీ ఈ పేద సన్యాసి కోసం మీ అందరూ ఇన్ని కానుకలు తెచ్చి నాకు ఇచ్చారు. నేను నోరు తెరిచి మిమ్మల్ని అడుగుతాను, నాకొక్కటి ఇవ్వగలరా మీలో ఉన్న ప్రతివారు అని అడిగారు. ఏం కావాలి స్వామి అన్నారు. మీ అందరికీ రోజుకి 24 గంటల సమయం ఉంది కదా, ఈ పేద సన్యాసికి ఒక్క 2 నిమిషములు దానం చెయ్యగల. ఆసనములలోంచి లేచి నిలబడి మాకు ఉన్న ప్రతి